హాయ్ ఫ్రెండ్స్, ఈ ఉక్సు పట్టి కాజా పట్టి ఈక్వల్గా వచ్చింది చూడండి. ఇలా ఈక్వల్ వచ్చిన తర్వాత మనము మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ మార్కింగ్ ఏ విధంగా పెట్టుకోవాలంటే, ఇప్పుడు ఇక్కడ ఇటు లాస్ట్ సైడు ఒక మార్క్, ఇటు లాస్ట్ ఒక మార్క్. ఆ తర్వాత దీన్ని ఇట్లా మిడిల్లోకి ఫోల్డ్ చేయాలి. మిడిల్లోకి ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి. మళ్ళీ ఇటు సైడ్ కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి. అప్పుడు ఇలా ఈక్వల్గా ఫైవ్ బటన్స్ ఈజీగా మనకి సెట్ అవుతాయి. ఇది కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారండి. ఇది కూడా వీడియో తీయాలా అని అనుకోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కాజా ఎలా వేయాలో చూపిస్తున్నాను చూడండి. First four two two threads తీసుకొని ఇలా టూ సైడ్స్ చేసేసి ముడి వేసేసి ఇలా ఫోర్ ఫోర్ వస్తుంది. నాలుగు వరుసల దారం తీసుకోవాలి. తర్వాత ఇక్కడ కింది నుంచి ఇలా తీసి కొంచెం గ్యాప్, ఒక మూడు కుట్లంత గ్యాప్ వచ్చేలాగా ఇలా తీసుకొని ఇక్కడ నుంచి పక్కకు తీయాలి. ఇలా ఫోర్ టైమ్స్ తీయాలి. ఇది వన్ టైం, ఇది టూ టైమ్స్, ఇది త్రీ టైమ్స్, ఇది ఫోర్ టైమ్స్. ఇలా ఫోర్ టైమ్స్ తీయడం వల్ల కాజా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. బ్లౌజ్ చినిగినా కూడా కాజా చినగకుండా ఉంటుంది. ఆ తర్వాత దీన్ని సూదిని ఇలా మిడిల్లోకి నాలుగు దారాలు మనం తీసుకున్నాం కదా, దాంట్లో మిడిల్లోకి వేసేసి దీన్ని ఇలా అనేసి ఇలా గుంజేయాలి. అప్పుడు ఇలా కుట్టుబడిపోతుంది. అదేవిధంగా ఈ గ్యాప్ మొత్తం ఇదే విధంగా ఫిల్ చేయాలి. ఇలా సూది వేసి దాన్ని ఇలా వెనకకనేసి ఇలా లాగేయాలి. ఇక్కడ ఉన్న స్పేస్ మొత్తం అలాగే దగ్గర దగ్గరికి కుట్లు వేసేయాలి. ఇప్పుడు నీట్గా టైట్గా కాజా వస్తుంది. సో చాలా రోజుల వరకు కూడా కాజా చినగదు, బ్లౌజ్ చినిగినా కూడా కాజాలు ఉక్సులు చినగకుండా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. కొందరికి వేయరాక లూజ్ లూజ్గా వేస్తారు, తొందరగా సాగిపోతాయి కాజాలు. అలా వేస్తే సాగిపోయి ఊడిపోతాయి, ఉక్సులు ఊడిపోతాయి, కాజాలు ఊడిపోతాయి, బ్లౌజ్ మళ్ళీ వేసుకోవాల్సి వస్తుంది. సో ఇలా దగ్గర దగ్గరికి నాలుగు వరుసల దారం పెట్టి కుట్టడం వల్ల చూడండి కాజా ఎంత స్ట్రాంగ్గా వచ్చిందో, ఇలా వస్తుంది. ఇది ఫిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని వెనకాలకు తీసేసుకొని ఇక్కడ ఇలా ఈ విధంగా టూ త్రీ టైమ్స్ తీసేసి లాస్ట్కి ఈ విధంగా దీనికి ముడిలాగా రోల్ చేసేసి తీసేసి కట్ చేసేయాలి.
చూడండి ఎంత స్ట్రాంగ్గా వచ్చిందో. ఇదే విధంగా ఉక్స్ కూడా ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. దీనికి కిందికి ఇలా ఇలా రోల్ చేసి ముడి తిప్పడం వల్ల ఎడ్జ్లో ముడి వచ్చేస్తుంది. అలా వేసేసుకున్న తర్వాత నాలుగు వరుసల దారానికి ఇప్పుడు ఇది ఉంది కదా, సేమ్ అలాగే మార్కింగ్ ఫైవ్ మార్కింగ్స్ పెట్టేసుకోవాలి ఫస్ట్ చూపించిన విధంగా. తర్వాత దీన్ని ఇలా పట్టి ఈ ఫింగర్తోని ఇలా గట్టిగా పట్టుకోవాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఇక్కడ నుంచి ఇలా ఇలా తీసుకున్న తర్వాత దీనికి ఇలా కాజాకి ఎలాగైతే మనం ముడిలాగా వేసామో దీనికి కూడా సూదిపై నుంచి తీసి ఇలా లాగాలి. ఇక్కడ ఫోర్ టైమ్స్ ఇలా వేసుకోవాలి. వన్ టూ త్రీ ఫోర్ ఇలా ఫోర్ టైమ్స్ ఇటు సైడ్ వేసిన తర్వాత ఈ సూదిని ఇటు సైడ్ హోల్లోకి తీసుకోవాలి. ఇలా ఇలా తీసుకొని ఇక్కడ కూడా ఇక్కడ సిక్స్ టైమ్స్ వేయాలి. One two.